హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము పండు మిర్చి నిల్వ పచ్చడి చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ పండు మిర్చి తీసుకున్నాను, ఫ్రెష్ అండి, చెట్టు నుండి తెంపుకొచ్చినవి. 100 గ్రాము ఉప్పు, 125 గ్రామ్స్ చింతపండు నార తీసి పెట్టాను గింజ లేకుండా, 100 గ్రామ్ ఎల్లిపాయలు. ఇప్పుడు ఈ పండు మిర్చిని శుభ్రంగా కడిగి ఫ్యాన్ ఘాటుకు ఆరబెట్టి తుడిచి పెట్టానండి. వీటిని తొడిమలు తీసి ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఎందుకు ఈ విధంగా కట్ చేసుకుంటున్నామంటే డైరెక్ట్ మిర్చిని వేస్తే సరిగ్గా మిక్సీలో దంగదండి, అందుకని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు జార్ తీసుకొని జార్లో 50 గ్రామ్స్ ఎల్లిపాయలు పొట్టు తీసినవి వేసుకొని అందులోనే పండు మిర్చి ముక్కలను హాఫ్ హాఫ్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇందులోనే చింతపండును కూడా హాఫ్ చింతపండును వేసి ఇట్లా 2 టైమ్స్ నేను మిక్సీ పట్టుకుంటున్నాను. 100 గ్రామ్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పడదామండి. మెత్తగా ఈ విధంగా ఉండాలి, చూస్తున్నారు కదా. దీన్ని మొత్తము మనము ఒక బాటిల్ తీసుకొని బాటిల్లోకి ఈ పచ్చడి అనేది మొత్తము వేసుకోవాలండి. దీన్ని 3 డేస్ పాటు పక్కకు పెట్టుకోవాలి. 3 డేస్ తర్వాత మూత తీసి చూద్దామండి. దీన్ని మనము ఇప్పుడు కలుపుకోవాలి. ఉప్పు తక్కువైనట్లయితుంటే ఇప్పుడు మనము టేస్ట్ చూసి కలుపుకోవచ్చండి ఈ టైంలో. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక హాఫ్ స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు, ఇవి దోరగా వేయించుకోవాలండి, మాడనీయొద్దు. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. ఇందులోనే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము, మాడనీయకూడదు, మాడితే టేస్ట్ అనేది ఉండదు. వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి, చల్లారనిద్దామండి వీటిని. ఆలోపు మళ్ళీ కడాయిని స్టవ్ పైన పెట్టుకొని కడాయి వేడయ్యాక పావు కేజీకి ఎక్కువనే ఆయిల్ తీసుకున్నాను నేను. ఆయిల్ అనేది పచ్చడిలోకి ఎప్పుడైనా నిల్వ పచ్చడి చేసినప్పుడు ఎక్కువ ఉండాలి. ఇందులోనే ఆవాలు జీలకర్ర కొంచెం వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర ఫ్రై అయ్యాక 4-5 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేయడం వల్ల పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇందులోనే 50 గ్రామ్స్ ఎల్లిపాయలు పొట్టు తీసినవి వేసుకోవాలి. మనము పేస్ట్ చేసినప్పుడు 50 గ్రామ్స్ వేసుకున్నాము, ఇందులో 50 గ్రామ్స్ వేసుకున్నాము.
ఆలోపు మనము మిక్సీ పట్టుకుందామండి. ఇవి చల్లగా అయింది. వెంటనే మనము ఎల్లిపాయలు వేయగానే బంద్ చేసుకోవాలి స్టవ్, ఎందుకంటే ఎల్లిపాయల కలర్ అనేది చేంజ్ అవుతుంది. అందుకనేసి మనము చల్లగా అయినాకనే ఈ పచ్చడి అనేది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే పచ్చడి నలుపు వస్తుంది. మనము మసాలా పట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ను కూడా ఇందులో వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. అంతేనండి, పండు మిర్చి పచ్చడి రెడీ. పండు మిర్చి పచ్చడి మీకు నచ్చినట్లయితే మీరు కంపల్సరీ ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన పండు మిర్చి పచ్చడి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలాగుందో చెప్పేసేయండి. Please do like, share and subscribe. Thank you for watching.